కిరాక్ ఆర్పీ ఈ పేరుని అందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలా ఇంపార్టెంట్ పేరు, చాలా ఇంపార్టెంట్ వ్యక్తి. ఇతని పేరుని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం చాలా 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 ఎక్కువగా ఉందనేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడైతే అధికారంలో ఉన్నారు కాబట్టి విచ్చలవిడిగా రంకెలేస్తున్నాడు, రంకెలు రంకెలేస్తున్నాడు. ఒకవేళ 2029లో టైం బాగోలేక తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వైసీపీ అధికారంలోకి వస్తే ఈ కిరాక్ ఆర్పీ పరిస్థితి ఏమిటి అన్నది కూడా ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఈవెన్ ఈ కిరాక్ ఆర్పీతో పనిచేసి ఉండే జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా చాలా విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆర్పీ గారిని ఈ 3 సంవత్సరాలే బాగా చూసుకోవాలి, ఈ 3 సంవత్సరాల ఆర్పీ గారి పేరుని బాగా యాదుంచుకోవాలి, తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు అని చెప్పేసి చాలామంది జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా మాట్లాడుకుంటున్నారు. అసలు విచ్చలవిడిగా నోటికి ఏది వస్తే అది నా కొడకల్లారా నా కొడకల్లారా అంటాడు. నాలాగా మాట్లాడే దమ్మున్న వైసీపీ నా కొడుకులు ఎవరైనా ఉన్నారా? ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఉద్దేశించి వాడు నా కొడుకు, ఇంకా బూతులే. ఇంకా ఒకసారి ఆయన మాట్లాడే మాటలు ఒకసారి వినండి.
మీలో ఒక్క నా కొడుకైనా వైసీపీ నా కొడుకులకి ఆర్పీలో మాట్లాడే దమ్ముందా?
ఒక్క నా కొడుక్కి వైసీపీ నా కొడుకు ఒక్కడికైనా సరే ఆర్పీ లాగా మాట్లాడే దమ్ముందా? వైసీపీ సమాధానం చెప్పాలి వీటి అన్నిటి కూడా.
ఎవరైనా మాట్లాడగలరా? మీరు
ఎవరైనా మాట్లాడగలరా? మీకు అంత దమ్ముందా? మాట్లాడగలరా?
ఎంతమందికి దమ్ముందా నా కొడకల్లారా?
ఎంతమందికి దమ్ముంది నా కొడకల్లారా? ఇదిగో ఆర్పీ మాట్లాడే మాటలు.
మినిమం చదువుకోవడం చేతకాదు నా కొడకలారా.
చదువుకోని నా కొడకల్లారా మీరు,
వేసుకునే నా కొడకల్లారా, గోండా నా కొడకల్లారా,
గుండా నా కొడకల్లారా, ఎదవన్ నా కొడకల్లారా,
పశువులు నా కొడకల్లారా, మృగాలు
పశువులు నా కొడకల్లారా,
నా కొడకల్లారా, బండి నా కొడకల్లారా, మొహం ఇటు పెట్టుకొని రాయి తగిలిందా వాడికి? ఇప్పుడు చూపిస్తా కొడకల్లారా, ఇసుకొండలో ఉండే రాయి తగులుతుంది, ఏడు కొండలు కొండ మీద రాయి తగులుతుంది, కొడితే కిడ్నీలో రాయి తగులుతుంది, ఎక్కడ పోతాడు? నీలో ఒక్కడప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఋషికొండ రాయి తగులుతుంది, వెంకటేశ్వర స్వామి రాయి తగులుతుంది, రండి నా కొడకల్లారా, నాలాగా మాట్లాడే దమ్ముంది ఎవరికైనా ఉందా? బా, వీడి మాటలకి వీడి చేష్టలకి అడ్డు అదుపు లేకుండా పోయింది. వీటిని ఎలా కంట్రోల్ చేస్తారు, ఎవరు కంట్రోల్ చేస్తారు అనేసి వేయి కళ్ళతో నేనైతే వేచి చూస్తున్నా. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు కూడా ఈ విధంగా మాట్లాడే ఉండరేమో. ఆ పార్టీలో ఉన్నటువంటి ఈ కిరాక్ ఆర్పీ చిన్న ముక్క ఎందుకు ఇలా ఎగిరెగిరి పడుతున్నాడో మనకైతే అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వాడు వీడు నా కొడుకు ఈ నా కొడుకు అంటాడు. ఏంది అసలు వీడు? నాకెందుకో ఈ కిరాక్ ఆర్పీని చూస్తే చాలా బాధేస్తుంది. వైసీపీ వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నప్పుడు చాలామంది పదవులు అనుభవించుంటారు కదా, బాగానే అనుభవించుంటారు కదా. ఒక్కసారి కాకపోయినా రెండోసారైనా మూడోసారైనా నాలుగోసారైనా ఆ కిరాక్ ఆర్పీ సంగతి ఏందో చూస్తే అందరూ కూడా హ్యాపీగా చూస్తారు, వింటారు కదా. ఏంది ఆ విధంగా రంకులేస్తా ఉంటే స్టిల్ ఇంకా వైసీపీ వాళ్ళు చూస్తూ చూస్తూ సినిమా చూస్తున్నారు. సరే, దీన్ని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ముగ్గురు మైక్ పట్టుకుంటే మాట్లాడే మాటలు, సోషల్ మీడియాలో అబ్యూజ్ చేసే వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఎవడైతే సోషల్ మీడియాలో అబ్యూజ్ చేస్తారో చేసిన మరుక్షణమే పోలీసులు వాళ్ళ ఇంటి గుమ్మం ముందు నిలబడుకొని ఉంటారు అని చెప్పేసి అనేక సందర్భాల్లో మాట్లాడాడు. మళ్ళీ ఈ కిరాక్ ఆర్పీ మాట్లాడే మాటలు ఏంటి? వీటిని అలా వదిలేశారా? ఎందుకు ఇటువంటి వ్యక్తుల్ని పెంచి పోషించి ఇలా మేపుతున్నారు? అర్థం కావడం లేదు. మరి వీళ్ళే చెప్తారు కదా, మళ్ళీ సోషల్ మీడియాలో ప్రత్యేక చట్టాలు తీసుకొస్తాం, సోషల్ మీడియాలో అబ్యూజ్ని అరికడతాం అని చెప్పేసి మాట్లాడతారు. అయ్యా, ఇవి వేరే పార్టీ వాళ్ళకి మాత్రమే చెందుతాయా, లేకపోతే మన పార్టీలో ఉన్నటువంటి ఇటువంటి పోరంబోకులు కూడా చెందుతాయా అనేది ఒకసారి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇలాంటివి సమాజం ఒప్పుకోవు, ఇలాంటివి సమాజం ఒప్పుకోదు. ఈరోజు మీకు వినడానికి వినసొంపుగా ఉండొచ్చేమో, రేపని ఒక రోజు ఉంది, ఆ రోజు పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏమంటే ఈ కిరాక్ ఆర్పీ పరిస్థితి ఏమిటి, వీని కొంచెం వైసీపీ వాళ్ళు కొంచెం ఒకసారి ఇతని కథ ఏందో ఒకసారి తేల్చేస్తే ఒక పని అయిపోతుంది.
అసలు నిన్న మాట్లాడి, ఈరోజు నిన్న మాట్లాడాడు, బండ బూతులే, వినలేని మాటలు ఇంకా చాలా మాట్లాడాడు. ఇవి ఓన్లీ కొన్ని మాత్రమే. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఆ వీడియో కూడా. వైసీపీ వాళ్ళు కూడా బాగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ మొబైల్లో సేవ్ చేసుకుని ఉంటారు. కానీ ట్రీట్మెంట్ ఎప్పుడు, ఎలా, ఏ విధంగా, ఎప్పుడు, ఎవరు, ఏంటి అన్నదే ఇక్కడ క్వశ్చన్ మార్కులు అన్నీ. సమాజానికి మంచిది కాదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి కూడా మంచిది కాదు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి అటువంటి వ్యక్తుల్ని కొంచెం కట్టడి చేసుకొని అరికడితే చాలా బాగుంటుంది. లేకపోతే ఇటువంటి పోరంబోకు ఎదవలో ఇంకెదవని చెప్పుకోవాలి. ఇటువంటి ఎదవలు చూసి ఇంకో 10 మంది ఎదవలు కూడా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. వీడే చెప్తాడు చదువుకొని వైసీపీ నా కొడకలారా అంటాడు. ఇంకేం మాట్లాడతాం వీన్ని? ఒక ఇంగ్లీష్ పేపర్ ఇచ్చేసి ఒరే నాయన పైనుంచి కింది వరకు ఒక 10 లైన్లు చదువురాటంటే గిలగలా కొట్టుకుంటాడు వీడు కిరాక్ ఆర్పీ. మరి వీడు కూడా వైసీపీ వాళ్ళని, వైసీపీ అనేసి కాదు ఎవరినైనా సరే అంత దారుణంగా అంత బూతులతో తిట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? మళ్ళీ అనొచ్చేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు గతంలో తిట్టలేదా అనేసి. గతంలో వైసీపీ వాళ్ళు తిట్టిన దానికి వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఆల్రెడీ ఇచ్చేశారు. అటువంటి కల్చర్ని మళ్ళీ మేము కొనసాగిస్తామంటే వాళ్ళకు వచ్చిన దానికన్నా మీకు ఇంకా చాలా దారుణమైన పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా కిరాక్ ఆర్పీ మాట్లాడేటప్పుడు కొంచెం దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. ఏమన్నా ఉంటే సబ్జెక్ట్ పరంగా ప్రశ్నించాలా, క్వశ్చన్ చేయాలా. అలా సబ్జెక్టు ఉండి ఏమైనా సరే ప్రశ్నిస్తే దానికి తగ్గట్టుగానే వాళ్ళు కౌంటర్ కూడా ఇస్తారు. ఇలా బూతులు మాట్లాడి బూతులతో రెచ్చిపోతే ఎవరిస్తారు కౌంటర్లో? ఇటువంటి ఎదవలకి దూరంగా ఉంటేనే మేలు అనేసి చాలామంది దూరంగా ఉంటున్నారు. మరి ఈ కిరాక్ ఆర్పీ ఎందుకు ఇలా ఎగిరెగిరి పడతాడనేది ఆ దేవుడిగా తెలియాలా, ఒక చంద్రబాబు నాయుడు గారికి తెలియాలా, నారా లోకేష్ గారికి తెలియాలా, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలియాలి. వీళ్ళు బాగా పెంచి పోషిస్తున్నారు ఈ దున్నపోతునైతే. మరి ఈ దున్నపోతుని ఎవరు అరికట్టగలరో, అరికడతారో వాడికి మాత్రం నిజంగానే కోటి దండాలు పెట్టాలి.